మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఇక లేరని తెలిసిన హైదరాబాద్ ప్రజలు ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు. ఢిల్లీలో నిగంబోధ్ ఘాట్లో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ప్రభుత్వ అధికార లాంఛనాలతో జరిగాయి. అయితే అతని స్మృతిగా సచివాలయం సమీపంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే ఓ కొత్త పథకాన్ని ప్రారంభించి దానికి దివంగత మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలని భావిస్తోంది. ఢిల్లీలో జరిగిన అంత్యక్రియలకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మరికొందరు మంత్రులు హాజరయ్యారు. మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలియజేస్తూ ప్రత్యేకంగా ఈ నెల 30న అసెంబ్లీ సమావేశాలు జరగనున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశాల్లో మన్మోహన్ సింగ్ విగ్రహం గురించి ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ విగ్రహాలు అసెంబ్లీ ఎదురుగా ఉన్నాయి. వీటికి సమీపంలోనే మన్మోహన్ సింగ్ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గురువారం సాయంత్రం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో వెంటనే కుటుంబ సభ్యులు ఢిల్లీలో ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ చికిత్స తీసుకుంటూనే తుది శ్వాస విడిచారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారిక లాంఛనాలతో శనివారం ఆయనకు అంత్యక్రియలు జరిగాయి. విపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ మన్మోహన్ సింగ్ పాడెమోశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, పార్టీ అగ్రనేత సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ మాజీ ప్రధానికి చివరి వీడ్కోలు పలికారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.